హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా MD vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు ఫ్రెండ్స్ 19/12/2024 బేస్తవారం డిసెంబర్ 2024 ఫ్రెండ్స్. ఈరోజు బ్యాడిగి మార్కెట్లో అయితేనేమి, గుంటూరు మార్కెట్ అయితేనేమి చురుగ్గా అయితే కొంటున్నారు. ఏసీ కాయలు అయితే కాదు. ఏసీ కాయలు దయచేసి ఇంకో 10 రోజులు అడుగుతారేమో, తర్వాత నాకు తెలిసి కొత్త కాయలు 20,000 30,000 వస్తూ ఉన్నాయంటే ఇప్పుడు బ్యాడిగిలో కూడా నాకు తెలిసి అడగట్లేదంట, తక్కువ. నాకు తెలిసి Dabbi కానీ Kaddi కానీ పెట్టకపోవడం నాకు తెలిసి ఉత్తమమేమో. ఇప్పుడు అడిగే రేట్లకు చాలా ఘోరంగా అడుగుతా ఉన్నారు. 10,000 కానించి Dabbi 20,000 వరకు అడుగుతా ఉన్నారంట ఏసీ. కొంచెం ఆలోచించుకొని పెట్టండి. మళ్ళీ నువ్వు పెట్టొద్దు అన్నావు, మళ్ళీ ఇదొక కాంట్రవర్సీ, రకరకాల ఈక్వేషన్స్. దయచేసి నా ఉద్దేశం ఏంటంటే నాకు అనిపించింది చెప్తా ఉంటా అంతే. నేను మనం కనుక్కున్న విషయాన్ని, ఆడ జరిగిన సిచ్యువేషన్ చెప్తా ఉంటా అంతే. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసరికి ఖచ్చితంగా ఫ్రెండ్స్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఎందుకో మరి నేను ఈ మధ్య వీడియోలు చేయకపోయేసరికి సబ్స్క్రైబ్ చేయడం మానుకున్నారు, అసలుకి వ్యూసే రావట్లేదు. బ్యాడిగి మార్కెట్కి ఈరోజు కొత్త 40,000 బస్తాలు వచ్చినాయి. కొత్త 40,000 బస్తాలు వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రేపు వచ్చే సోమవారం నుంచి పోయిన సంవత్సరం ఈ టైంలో అన్నీ వచ్చినాయి, అది కూడా కొంచెం రివీల్ చేస్తా, ఎందుకంటే కొంచెం క్లారిటీ రావాలి కదా రైతులకి. ఏసీ అయితే ఒక దగ్గర దగ్గర 10,000 20,000 బస్తాలు వచ్చినాయి. మొత్తం 60,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు 15,000 బస్తాలు ఏసీ వచ్చినాయి, 250 బస్తాలు కొత్తవి వచ్చినాయి. గుంటూరుకు ఏసీ 70,000 నుంచి 80,000 బస్తాలు వచ్చినాయి. కొత్త అయితే మాత్రం దగ్గర దగ్గర 10 నుంచి 12,000. అది కూడా మహబూబ్ నగరు, ఎమ్మిగనూరు, గద్వాలు ఆ ఏరియా నుంచి, కర్నూలు ఆ ఏరియా నుంచి ఎక్కువ రావడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏసీ 500 బస్తాలు వచ్చినాయి. కొత్త అయితే మాత్రం 1000 బస్తాలు వచ్చినాయి. అది కూడా గద్వాలు, మహబూబ్ నగర్ ఎక్కువ. వరంగల్ మార్కెట్కి అయితే కొత్త 400 బస్తాలు వచ్చినాయి. ఏసీ అయితే 8,000 బస్తాలు వచ్చినాయి. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్లకు వచ్చిన సరుకు అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ అయితే మాత్రం మర్చిపోవద్దు, ఎవరైనా మర్చిపోవద్దు, కొత్త వాళ్ళు మర్చిపోవద్దు, పాత వాళ్ళు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామందికి రిప్లై ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇస్తూ ఉంటా, ఇప్పటి నుంచి ఇస్తూ ఉంటా మీకు. ఈరోజు అయితే మాత్రం Dabbi బ్యాడి 15,000 కానించి 33,500 వరకు వేశారు ఈరోజు. ఎక్కువ శాతం అయితే మాత్రం 14,000 కానించి మనకు దగ్గర దగ్గర 26-27,000 వరకు నడిచింది. ఎక్కడో 15, 20, 30 బస్తాలు మాత్రమే మనకు మనం అనుకున్న 33,500 వేయడం అయితే జరుగుతూ ఉంది.
అన్న 14,000 మర్చిపోతారు, 33,500 ఎన్ని వేసిరన్నా నువ్వు చెప్పింది అంత మోసం. దయచేసి అది మాత్రం కొంచెం దానిలోకి మీరు రావద్దు. ఎందుకంటే లోయెస్ట్ నేను 14,000 చెప్పా. 14,000 కానించి మనకు 16,000, 17,000 వేసి ఉండొచ్చు, 18,000 వేసి ఉండొచ్చు, 20,000 వేసి ఉండొచ్చు, 22 వేసి ఉండొచ్చు, 24 వేసి ఉండొచ్చు. క్వాలిటీని బట్టి, సరుకును బట్టి, వాళ్ళకు నచ్చిన విధానాన్ని బట్టి. కొన్ని నువ్వు ఎంత గేడింగ్ చేసినవి తీసుకెళ్ళినా ఒక రేట్ వేస్తాడు. నేను దగ్గరుండి చూసాను నేను పోయినసారి. అసలు వాళ్ళు అనుకున్నది డీలక్స్, కానీ వచ్చిన వ్యాపారస్తునికి వీళ్ళు అనుకున్న డీలక్స్కు వాళ్ళు పనికిరాని కాయలకే వాళ్ళు విపరీతమైన రేట్ వేసిండ్రు. ఇది ఒరిజినల్ కదా అంటారు వాళ్ళు. ఆయనకు నచ్చింది అది, మనం ఏం చేస్తాం, అట్లా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి మనం 14,000 కానించి 25, 26,000 వరకు చూసుకోండి. 26,000 కానించి 33,500 వరకు వేసింది. మీరు మన క్వాలిటీని బట్టి దాన్ని పరిగణలోకి తీసుకోండి. ఇంకా 14,000 కానించి 26,000 వరకు క్వాలిటీని బట్టి వేస్తూ ఉంటారు, దాన్ని ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కడ్డీ బ్యాడి 14,000 13,000 కానించి మనకు 32,000 వరకు కడ్డీ బ్యాడి. ఎక్కువ శాతం అయితే మాత్రం అది కూడా 25, 26,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కడో చోట 32,000 కొన్ని బస్తాలు వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు తక్కువ రేటును చూసుకోండి, ఎక్కువ రేటు చూసుకోండి, మధ్యలో మన క్వాలిటీని బట్టి వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అన్న తీసుకెళ్ళిన తర్వాత మరి ఆ రేటు పోయినాయి, ఈ రేటు పోయినాయి, దయచేసి మాత్రం మీరు దాన్ని పరిగణలో తీసుకుని మనకు ఫోన్లు రాకుండా చూడండి. ఎందుకంటే విపరీతమైన ఫోన్లు వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అందుకోసం ముందుగా చెప్తా ఉన్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు Sarpan102 10,000 కానించి 17, 18,000 వరకు, 10,000 కానించి 17, 18,000 వరకు. ఓకేనా. ఇంకా 2043 కూడా 5,000 కానించి దగ్గర దగ్గర కొత్త అయితే ఏసీ మళ్ళీ చెప్దాం, కొత్త అయితే ఈరోజు అయితే మాత్రం 17,500 వరకు వేశారు. ఎక్కువ శాతం అయితే మనం అనుకోవాల్సింది 10,000 కానించి 15,000 వరకు మాత్రమే అనుకోవాలి. ఇంకా 15,000 కానించి 17, 18,000 వేసారంటే ఇంకా సూపర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ వాళ్ళకు నచ్చిన ఐటమ్ వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు 5531 5531 అయితే మాత్రం ఈరోజు ఒక 500 ఎకస్ట్ వేసినట్టుగా మనకున్న సమాచారం. 8,000 కానించి 13,500, 8,000 కానించి 12,000 సూపర్గా బాగున్నాయి వేస్తున్నారు. ఇంకా సూపర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే మాత్రం 13,500 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. 5,000 కానించి కూడా వేస్తూ ఉన్నారు. మళ్ళీ అన్నా నువ్వు 5,000 చెప్పలేదు అనుకుంటామేమో. 5,000 కానించి 7,000 తాలు రకాలు, 7,000 కానించి 10,000 కొంచెం క్వాలిటీ బాగున్నాయి, 10,000 కానించి 13,500 ఇంకా దాన్ని బట్టి బెస్ట్లు డీలక్స్లు బేరేజ్ చేసుకుని వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 10,000 కానించి 12,000, 5,000 కానించి 9,000 వరకు ఒక క్వాలిటీ, 9,000 కానించి 11,000 ఒక క్వాలిటీ, 11,000 కానించి 12,500, 13,000 వరకు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏసీ 20,000 బస్తాలు వస్తే ఈరోజు Dabbi బ్యాడిగి మనకు దగ్గర దగ్గర 10,000 కానించి 25,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. Kaddi బ్యాడిగి 10,000 కానించి 22,000 23,000 వరకు మాత్రమే ఏసీలో వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న 2043 10,000 కానించి 14,000, 5531 10,000 కానించి 13,000, 9,000 కానించి 13,000. మీరు అనుకున్న 411 1081 సువర్ణ బ్యాడిగి కూడా 10,000 కానించి 12,000, Sarpan102 కూడా 10,000 కానించి 16-17 వేల వరకు మాత్రమే ఏసీ రకాలు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న 411 1081 ఆల్రెడీ మనకు 10,000 కానించి 12,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అది ఓవరాల్గా బ్యాడీ మార్కెట్లో జరిగిన విషయం అయితే ఆ విధంగా ఉంది. మీకు ఏదైనా డౌట్ ఉండి అడగాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. ఖచ్చితంగా లైక్ మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయండి, సపోర్ట్ చేయండి. Kammam మార్కెట్కు 15,000 బస్తాలు ఏసీ బస్తాలు వస్తే తేజ 16,500 16,900 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. భవిష్యత్తులో 18,000 టచ్ అయిద్దేమో అని నెక్స్ట్ వీక్లో కొంచెం మూమెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయని మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. మీడియం రకాలు 15,000 కాంచి 16,000, తాళైతే 7,200, కొత్త అయితే మాత్రం 16,200 వరకు వేయడం జరిగింది. తాళైతే మాత్రం 7,500 వరకు. గుంటూరు విషయానికి వచ్చేసరికి ఏసీ బస్తాలు 80,000 బస్తాలు వస్తే తేజ 12,000 కానించి మనకు దగ్గర దగ్గర 16,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. 355 బ్యాడిగి 9,000 కానించి 12,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. Syngenta బ్యాడిగి 5531 9,000 కానించి 13,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డీడీలు అయితే మాత్రం 10,000 కానించి 13,000, 341 10,000 కానించి 15,000 సారీ 16,500. 341 నెంబర్ 5 కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు. 341 334 Super10 number 5 వీటకు ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి మంచి అవకాశం ఉండే అవకాశాలు మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. నెంబర్ 5 కూడా 10,000 కానించి 16,000, కొంచెం 2,000 జంప్ అయినట్టుగా మనకున్న సమాచారం అయితే 14,000 వరకు ఉన్నది. ఇప్పుడు 16,000 వరకు అడుగుతా ఉన్నారు. భవిష్యత్తులో ఇంకో 2,000. 273 కుబేరా 9,000 కానించి 11,500, 334 Super10 12,000 కానించి 15,500, 14, 15,000 ఉన్నది. ఒక 500 1000 రూపాయలు జంప్ అయిన 16,000 కూడా డీలక్స్లు ఉంటాయి. Armor 10,000 కానించి 12,300. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 12,000 కానించి మనకు 15,000 వరకు. రోమి 26 విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 16,000. 2043 అయితే 10,000 కానించి 13,000. క్లాసిక్ అయితే మాత్రం 8,000 కానించి 12,000. నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసి క్లాసిక్లు, ఈ బంగారాలు నాకు తెలిసి వాటి జోలు పోరు. బుల్లెట్లు కూడా కొంచెం బాగానే పర్లే. 9,000 కానించి 15,000. బంగారం 9,000 కానించి 14,000. నాకు తెలిసి వెళ్ళరేమో ఎక్కువ శాతం. బిఎఫ్లు లాస్ట్ ఇయర్ 6,000 కాంచి 8,500. తేజ అయితే మాత్రం 7,000 కాంచి 8,500. తాల్ అయితే మాత్రం 3,000 కాంచి 6,000. డీలక్స్ క్వాలిటీలు ఉంటే ఈరోజు గుంటూరు మార్కెట్లో టైట్గా నడిచింది, సేల్స్ అయితే బాగా నడిచింది. మీ మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే బిఎఫ్లు అయితే మాత్రం పోయిన సంవత్సరాన్ని అంతకుముందు సంవత్సరం బిఎఫ్లు కొంచెం అవి మనకు బాగా మైనస్ కనిపిస్తూ ఉన్నాయి. ఎంతకంటే అంతకు ఇచ్చేస్తూ ఉన్నారు కాబట్టి ఇటు కొంచెం డిమాండ్ తగ్గే అవకాశాలు. ఎందుకంటే ఇంకో 10 రోజుల తర్వాత వాటిని అడగరు కాబట్టి కొంచెం కొత్త కాయలు కొంచెం డిమాండ్ వచ్చే అవకాశాలే మనకున్న సమాచారం అయితే కనిపిస్తూ ఉంది.
గుంటూరు మార్కెట్కి అయితే 10,000 నుంచి 12,000 బస్తాలు అయితే తేజాలు 13,000 కాంచి 16,500, డీడీలు 12,000 కాంచి 15,000, Syngenta 13,000, సువర్ణ బ్యాడిగి 12,000, 334లు Super10, సారీ 341లు అయితే 13,000 కాంచి 17,000 కూడా వేశారంట కొత్త ఈరోజు. చూసుకోండి, నేను చెప్పాను కదా ఏసీ దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇంకా 18,000 మార్కు టచ్ అయ్యే అవకాశాలు నెక్స్ట్ వీక్లో ఉంటుంది. Armoor 355 బ్యాడిగి 10,000 కానించి 12,000, 334 Super10లు 11,000 కానించి 14,000. క్వాలిటీ బాగలేదు నాన్న. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 11,000 కాంచి 14,000, రోమి 26 11,000 కాంచి 14,000, బంగారం 10,000 కాంచి 12,000, 273 కుబేరా 10,000 కాంచి 12,000, సీడ్ క్వాలిటీ మీడియంలో 8,000 కాంచి 11,000, తేజ తాలు 8,000 కాంచి 10,000, డీలక్స్ ఉంటే 10,000 కాంచి 11,000, సీడ్ తాలు అయితే 4,000 కాంచి 7,500. ఆల్ వెరైటీస్ అయితే క్వాలిటీ బాగుంటే డీలక్స్ ఉంటే మాత్రం సేల్స్ అయితే బాగానే నడుస్తూ ఉంది. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త ఏసీ బస్తాలు 500 బస్తాలు వస్తే తేజ 14,000 కాంచి 15,000, Armor 10,000 కాంచి 12,000, Syngenta బ్యాడిగి 10,000 కాంచి 12,000, Super10 10,000 కాంచి 14,000, 341 డీడీలు 10,000 కాంచి 13,000, 273 కుబేరా 10,000 కాంచి 12,000, 2043 10,000 కాంచి 12,500, సీడ్ తాలు 4,000 కాంచి 5,000, సీడ్ వెరైటీలు 12,000 కాంచి 14,000. హైదరాబాద్ మార్కెట్ కొత్త 900 బస్తాలు వస్తే ఈరోజు తడిసిన రకాలైతే 8,000 కాంచి 12,000. మర్చిపోయా, బ్యాడిగి కూడా చాలా వరకు తడిసిన ఐటమ్ అయితే తీసుకుపోతున్నారంటే దయచేసి మాత్రం తడిసిన ఐటమ్ అయితే మాత్రం తీసుకెళ్ళొద్దు, చాలా వరకు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయని మనకున్న సమాచారం అయితే చెప్తా ఉన్నారు. తేజ 12,000 కాంచి 16,000 హైదరాబాద్ మార్కెట్ కొత్త. Armoor 10,000 కాంచి 12,000, 1081 9,000 కాంచి 12,000, 341 9,000 కాంచి 14,000, బ్యాడిగి 9,000 కాంచి 11,000 కాంచి 14,000, తేజ తాలు 6,000 కాంచి 7,500. వరంగల్ మార్కెట్ విషయానికి వస్తే కొత్త 400 బస్తాలు వస్తే తేజ 16,100, ఎక్కువ శాతం 16,500 కాంచి 14,500 కాంచి 16,500, 341 12,000 కాంచి 14,500. ఏసీ అయితే మాత్రం తేజాలు 14,000 కానించి 16,000, 341 12,000 కాంచి 15,000, వండర్ హార్ట్ 11,000 కాంచి 14,000, 5531 11,000 కాంచి 12,500, అగ్ని 11,000 కాంచి 13,000. ఈ 5531 అంతా అయిపోయేంత వరకు మార్కెట్ అయితే మాత్రం లేచే అవకాశాలు అయితే లేవు. దానికి డిమాండ్ అన్న రావాలి, లేకపోతే ఆ సరుకు అన్న అయిపోవాలి. ఎందుకంటే కారమే కాబట్టి 80% కారంకే వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి మార్కెట్ అంతా నడుస్తూ ఉంటుంది కాబట్టి, ఎందుకనంటే నీకు అది కొంచెం కారం మిల్లులో కొంచెం లైక్ చేస్తూ ఉంటారు కాబట్టి తక్కువకు వస్తూ ఉంది కాబట్టి ఇది కొంచెం మిక్స్ చేసుకుని దాన్ని చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఆయిల్ కంపెనీలు కానీ రకరకాలుగా అది కొంచెం అడ్డం అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.